ఈ రైతులతోనే చేయాలనే ఆలోచన మాకు రావటం, వెంటనే మన సుదర్శన్ రెడ్డి గారిని అడగగానే ఇక్కడ మా రైతులు చాలా సంవత్సరాల నుంచి ఏజ్డున్న పెద్ద మనుషులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు, వాళ్ళతోని చేపిద్దామని చెప్పడంతోనే ఇక్కడ నిర్ణయించడం జరిగింది. కానీ ఎందుకంటే అందరం రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే, రైతే రాజు అని మనం చెప్పుకుంటూ ఉద్యోగులకి రైతులకి చాలా దూరం పెరిగిపోతున్న రోజుల్లో అలాంటిది లేకుండా చాలా దగ్గరగా కావాలనే ఉద్దేశంతో వారికి ఏం కావాలి అని మనం తెలుసుకొని వారి యొక్క ఆ సమస్యల్ని పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రావడం జరిగింది. దీంతోపాటు తెలంగాణ మొత్తం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో పర్యటించి వారి యొక్క సమస్యలు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంతో ముందుకు పోవాలని అనుకుంటున్నాం. తెలంగాణ రెవెన్యూ మాసపత్రిక ఆధ్వర్యం, అదేవిధంగా సునీల్ కుమార్ గారు నడుపుతున్న ఏదైతే సాయిల్ ఉందో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అంటే రైతులకు కూడా అందరికీ అవగాహన ఉండాలనే ఉద్దేశంతో కూడా త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా రూపొందిస్తాం. గ్రామ గ్రామాన అదే పన్నెండు వేల గ్రామ పంచాయతీలో పన్నెండు వేల రెవెన్యూ గ్రామాల్లో అన్నింటినీ కూడా అవగాహన కల్పించే ఉద్దేశంతోనే ట్రైనింగ్లు కూడా నిర్వహించాలని training institute soil training institute Sadhana academy ద్వారా ముందుకెళ్లాలని కూడా అనుకున్నాం. ఆ రకంగా అందరికీ కూడా అవగాహన కల్పించి వారికి ఉన్న సమస్యలు కావచ్చు, వారికి ఏదైనా న్యాయపరంగా ఏదైనా ఉన్నా కూడా ఉచిత న్యాయ సలహాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. కాబట్టి మా రైతులందరికీ కూడా ఇక్కడి నుంచి మేము ఒక పిలుపుని ఇవ్వడానికి అనుకున్నాం. ఏంటంటే ఏ సమస్య ఉన్నా ఆ సమస్యకి కింది స్థాయిలో ఉన్న సమస్యని ఏ అధికారి దగ్గర పోతే పరిష్కారం అవుతుందనేది కూడా అవగాహన కల్పించే ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.